revanth reddy గారి పాలన బాగానే ఉంది. కాకపోతే ఆటో వాళ్ళకి అన్యాయం చేసిండ్రు.
హ్మ్.
ఇప్పటి వరకు ఏది రిజల్ట్ చెప్తలేడు. నిన్ననే ప్రగతి భవన్ కాడ ఒక ఆటో కూడా కాల్చిర్రు.
హ్మ్.
ఆటో వాళ్ళు ఆందోళన చేస్తున్నాము, పదహారు తారీఖు బంద్ పెట్టాలని కూడా నిర్ణయించిర్రు.
పదహారు తారీఖు. అంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సులో లేడీస్‌కి ఫ్రీ ఉండటం.
పదహారు తారీఖు లేడీస్ ఫ్రీ ఉండడం వలన ఆటో వాళ్ళకి మొత్తం లాస్ వస్తుంది. ఇంతకుముందు వెయ్యి రూపాయలు అయ్యేది, ఇప్పుడు ఐదు వందలు కూడా అవుతలేదు రోజుకు.
హ్మ్.
తిప్పలవాడిన ఉడక. ఆరు పథకాలు అంటే మొత్తము అర్హులైన వారికి ఎంక్వైరీ చేసి ఇస్తేనే బాగుంటుంది. ఎవరికో డబ్బు ఉన్న వాళ్ళకి ఇస్తే అది అర్హులైన వారికి ఇచ్చినట్లు కాదు కదా.
హ్మ్.
మొత్తం ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్ళకే ఇంటింటికి ఎంక్వైరీ చేసి ఇవ్వాలి, అప్పుడు అమలు చేసినట్టు. లేడీస్ బస్సు ఎక్కడం వల్లనే మాకు చాలా లాస్ వస్తుంది. మా ఇంట్లో కూడా ఉన్నారు లేడీస్, చెప్పలే లేరు అంటలేము.
హ్మ్.
కాకపోతే మాతో పాటు ఎన్ని నాలుగు లక్షల ఆటోలు ఉండే హైదరాబాద్లోనే, మొత్తం లాస్ వస్తుంది అందరికీ. kcr కన్నా revanth reddy జర బెస్ట్ అనిపిస్తుంది. ఇంతకుముందు kcr దళిత బంధు అవి ఇస్తామని మేము రెండు సంవత్సరాలు తిరిగినాం దళిత బంధు కూడా, ఏ రెస్పాన్స్ రాలేదు.
ఆ!
ఇంకా తిరిగి తిరిగి ఛార్జీలకే ఆయన యాభై అరవై వేలు మాకు ఆడ కూడా లాస్ అయిపోయింది.
ఆ!
అందరు రాజకీయ నాయకులు ఫస్ట్ ఎలక్షన్లు అప్పుడు చెప్తున్నారు కానీ చేసుడు ఏం లేదు.
ఇప్పుడు రెండు గవర్నమెంట్ అయితే మాకు ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఆటో మంచి దందలు అయినాయి. ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసి మాకు జర దందలు లేకుండా అయినాయి. ఇంకా బస్సు ఆడోళ్ళు బస్సు ఫ్రీ చేసేసిండు, మా ఆటోలోకి కిరాయిలు తగ్గినాయి. అంతకుముందు kcr బాగానే చేసిండు, పింఛన్లు ఇచ్చిండు, ఇంకా రైతు బంధు, రైతు భరోసా.
ఆ! ఈయన కూడా ఇస్తుండు కదా! ఆరు పథకాలు.
ఆరు పథకాలు ఇస్తాను అన్నాను కానీ వంద రోజులు టైం పెట్టారు, ఇంకా వంద రోజులు వేచి ఉండాలి. అవి వచ్చినాక నమ్మకం తక్కనే. ఇప్పుడు నాకు దెబ్బ తగిలి పింఛను పింఛన్ చేయించిన రెండు రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ!
అప్పటి నుంచి ఇంతవరకు అది గిట్ట అప్లై చేసిన అది ఇంకా రాలే. ఇంకా ఎంపీ స్థానాలు అయితే ఇప్పుడు ఈసారి ఎంపీ స్థానాలు టీఆర్ఎస్కే వస్తుంది అనుకుంటా. చాలామంది ఇక టీఆర్ఎస్కే వేద్దాం ఎంపీ సీట్లు అది ఇది అని అంటారు. కాంగ్రెస్కు తొక్క రావచ్చు.